ఓం శాంతి. మార్చ్ మాసంలోని పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు మనం వింటున్నాము. ఈరోజు మనము దాది జానకి గారి అమూల్యమైనటువంటి మహావాక్యాలు, శ్రేష్టమైనటువంటి మహావాక్యాల్ని విందాము. ఈ క్లాస్ని దాది గారు 13/9/2006, 2006వ సంవత్సరము సెప్టెంబర్ 13వ తేదీన ఈ క్లాస్ని చేయించడం జరిగింది. మరి క్లాస్ యొక్క శీర్షిక ఏంటంటే తన్ మన్ ధన్ और जन, यह चारों ही स्वस्थ हो, चारों का साथ हो, किसी की भी अधीनता ना हो. తనువు, మనస్సు, ధనము మరియు జన్ అంటే సంబంధీకులు, నలుగురు, నాలుగు విషయాలు ఆరోగ్యంగా ఉండాలి. ఈ నలుగురు మీకు సహాయపడే విధంగా ఉండాలి. ఎవరి అధీనత ఉండకూడదు. తనువు, మనస్సు, ధనము, జనము అంటే సంబంధీకులు, ఈ నాలుగు ఆరోగ్యంగా ఉండాలి. ఈ నాలుగు మీకు తోడు ఇవ్వాలి. ఎవరి అధీనత ఉండకూడదు. శివపిత కా ధ్యాన్ కర్నా యహీ జ్ఞాన్ హై. శివ తండ్రి యొక్క ధ్యానం చేయటము ఇదే మన జ్ఞానము. జ్ఞాన్ కహతా హే అప్నే ఊపర్ పూరా ధ్యాన్ రఖో. జ్ఞానం ఏం చెప్తోంది అంటే మీ పైన మీరు ధ్యానాన్ని ఉంచండి. బాబా కా ధ్యాన్ తబ్ రహేగా జబ్ అప్నే పర్ ధ్యాన్ రహేగా. బాబా యొక్క అటెన్షన్, ధ్యానము ఎప్పుడు ఉంటుందంటే ఎప్పుడైతే స్వయం పైన ధ్యాస ఉంటుందో, శ్రద్ధ ఉంటుందో, అప్పుడు బాబా యొక్క ధ్యాస, బాబా యొక్క ధ్యానం నా పైన, అటెన్షన్ నా పైన ఉంటుంది. हमारी याद कहाँ तक है, हर एक अपने आप को टेस्ट कर रहा है, सबको टेस्ट चल रही है. దాది అంటున్నారు, జానకి దాది ఏమంటున్నారంటే మనము బాబా యొక్క స్మృతిలో ఎంతవరకు ఉన్నాము, ప్రతి ఒక్కరికి ఇప్పుడు టెస్ట్ జరుగుతోంది, అందరి టెస్ట్ నడుస్తుంది. బుద్ధి ఏక్ మినిట్తో క్యా ఏక్ సెకండ్ మే శాంత్ హో జాయే. ఇంకొక టెస్ట్ ఏంటి, బుద్ధి శాంతం అవ్వడానికి ఒక్క నిమిషం కూడా కాదు, ఒక్క సెకండ్లో శాంతం అయిపోవాలి. ఇది టెస్ట్. బుద్ధి ఒక్క సెకండ్లో అలజడుల నుంచి శాంతంగా అవ్వాలి. బాబా నే దేఖా బచ్చే అభీ తక్ మినిట్ మినిట్ కా ధ్యాన్ నహీ రఖతే హై. బాబా ఇది కూడా చూశారు, పిల్లలు ఒక్కొక్క నిమిషానికి ధ్యానం అనేటువంటిది పెట్టట్లేదు. సమయ థోడా హై, జానా ఉస్ పార్ హై, లేకిన్ అభీ తక్ కినారా he నహీ ఛోడా హై, తో పార్ కైసే పహుంచెంగే. సమయం చాలా కొద్దిగా ఉంది, మనం అటువైపు వెళ్ళాలి. మరి మనం అంచుల్నే వదలలేదు అని అంటే అప్పుడు అటువైపుకి ఎలా చేరగలుగుతాము?
नैया को हमेशा पानी में रखते, गैरेज में नहीं रखते हैं, वह पानी में हिलती रहती है. ఒక పడవ ఉందనుకోండి, పడవని ఎక్కడ పెడతారు? వాడకపోయినా కానీ పడవని నీళ్ళల్లోనే పెడతారు, అంతేకాని గ్యారేజ్లో తెచ్చి పెడతారా? కార్ని అనుకోండి గ్యారేజ్లో పెడతారు, కానీ పడవని నీళ్ళల్లోనే పెడతారు. నీళ్ళల్లో అది కదులుతూ ఉంటుంది. హమారీ నయ్యా భీ సాగర్ కే బీచ్ హే, మాయా కి లెహరే జబర్దస్త్ హే. మన నావ కూడా, మన పడవ కూడా ఎక్కడ ఉంది? సాగరం మధ్యలో ఉంది. మాయ యొక్క అలజడులు చాలా గట్టిగా వస్తాయి. వह కిసి కా సాథ్ భీ లేనే నహీ దేతి హై. మరి ఇలాంటి మాయ యొక్క అలలు ఎవరి తోడు కూడా తీసుకొని ఇవ్వవు. బాబా యహ సబ్ అనుభవ కరాతా హై. जिन्होंने किनारा छोड़ा ही नहीं है तो भले समझते रहे कि हम जा रहे हैं, लेकिन वही के वही खड़े हैं. మంచి ఉదాహరణ ఇస్తున్నారు దాది. ఏమంటున్నారు? బాబా అన్నిటినీ అనుభవం చేయిస్తున్నారు. ఎవరైతే వారి యొక్క ఆ కినార అంచులను వదిలేస్తారో, అంటే తీరాన్ని వదులుతారో వారు ముందుకు వెళ్తారు. ఒడ్డులోనే కూర్చున్నారనుకోండి, అప్పుడు లోపలికి వెళ్ళలేరు కదా. సో ఎవరైతే ఒడ్డును వదిలేస్తారో, అంచులను వదిలేస్తారో వాళ్ళు లోపలికి వెళ్తారు. కొంతమంది వదలలేదు, నావలో ఉన్నారు కానీ వదలలేదు. అలాంటి వాళ్ళది ఏమనుకుంటారు? నావ వెళ్తోందని అనుకుంటారు, కదులుతోంది కాబట్టి. ఒకవేళ యాంకర్ కట్టేసి ఉందనుకోండి, నావని కట్టేసి ఉన్నారనుకోండి ఒడ్డులోనే, అప్పుడు అది నావ కదులుతోంది కానీ ముందుకు మాత్రం వెళ్ళలేదు. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు, కదులుతోంది భలే. कर्म बंधन की जो बड़ी रस्सियाँ है, यहाँ आते ही मुरली सुनते हैं तो अच्छा लगता है, पर आगे बढ़ने का कोई लक्ष्य ही नहीं है. కర్మ బంధనాలు అనేటువంటివి చాలా పెద్ద తాళ్ల లాంటివి. మరి దాది అంటున్నారు, ఇక్కడికి రావడంతో, అంటే మధుబనికి రావడంతో, మురళి వినటంతో బాగా అనిపిస్తుంది, కానీ ముందుకు వెళ్ళాలనేటువంటి లక్ష్యం అయితే లేదు. కేవలం బాగా అనిపిస్తుంది క్లాస్ వినడము, ఈ వాతావరణంలోకి రావడము, ఉండటము, మెడిటేషన్లో కూర్చోవడం బాగా అనిపిస్తుంది, కానీ ముందుకెళ్ళాలనే లక్ష్యం లేదు. యాద్ హీ నహీ హై కి ఘర్ జానా హై, ఇతనా పార్ కర్కే ఆయే హై, బాకీ అభి థోడా రహా హై. మరి గుర్తు చేయలేదు ఇంటికి వెళ్ళాలనేటువంటి విషయము. ఇంత దాటి వచ్చారు, ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే అటువైపుకు చేరిపోతారు. శరీర్ పురానా హే, తన్ మన్ ధన్ జన్ చారో హీ స్వస్థ హో. శరీరం అయితే పాతగైపోయింది, తనువు మనస్సు ధనము జన్ అంటే సంబంధీకులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. స్థితి ఐసి హో చారో కా సాథ్ హో అధీనత నా హో. స్థితి ఎలా ఉండాలి అని అంటే నాలుగు ఉండాలి, అధీనత ఉండకూడదు. నాలుగుంటిని తోడు తీసుకొని నడిపించాలి, అంతేకాని అధీనత ఉండకూడదు. జబ్ నయ్యా పర్ బైఠే హై तो और कोई సహారా లే నహీ సక్తే హై. ఎప్పుడైతే మీరు నావలో కూర్చున్నారో అప్పుడు ఇంకెవరి యొక్క ఆసరా పట్టుకునే అవసరం లేదు, ఒడ్డును పట్టుకోకూడదు కదా నావలో కూర్చున్నప్పుడు. హిల్నే వాలే కా సాథ్ కభీ నహీ లేనా చాహియే. ఎవరైతే కదులుతూ ఉంటారో వాళ్ళ యొక్క ఆసరా అయితే అసలే తీసుకోకూడదు, ఎందుకంటే వాళ్ళే కదులుతూ ఉన్నారు. మరి ఓడా కదులుతోంది అనుకోండి, అప్పుడు పడిపోతారు కదా. ఇతని అచ్చి దవాయి హై, టైం పర్ లే లో. యాద్ మే రహనే కే లియే హర్ టైం కి విధి అప్నీ హై. దాది అంటున్నారు, ఎంత మంచి మందు ఇది, ప్రతి సమయము తీసుకోండి, ప్రతి పూట తీసుకోండి ఈ మందుని. బాబా యొక్క స్మృతి అనేటువంటి మందుని ప్రతి పూట తీసుకోండి. బాబా స్మృతిలో ఉండే విధానము సమయం అనుసారంగా మారుతుంది. ఎలా? సవేరే ఉఠతే హీ నిర్వాణ్ ధామ్ కా ఉఠానే వాలా శాంతి మే ఖీంచుతా హై. ఉదయం లేచామనుకోండి, లేచిన వెంటనే ఎలా ఉంటుంది, మనల్ని నిర్వాణధామానికి తీసుకుని వెళ్ళేటువంటి శాంతి లాగుతూ ఉంటుంది. అంటే ప్రతి సమయము బాబా యొక్క స్మృతి సమయం అనుసారంగా మారుతుంది అని అన్నారు కదా. సో అది ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఉదయం లేవంగానే మన యొక్క స్థితి ఎలా ఉంటుంది, శాంతిగా నిర్వాణధామం, ఎలాంటి వాణి లేకుండా అతీతంగా ఉండేటువంటి స్థానానికి వెళ్ళే శాంతిలాగా లాగుతూ ఉంటుంది. ఖీంచనే వాళ్ళ శాంతికా సాగర్ హై. ఎవరు లాగుతున్నారు మనల్ని అలాంటి శాంతిలోకి వెళ్ళాలని? శాంతి సాగరుడు బాబా లాగుతున్నారు. वह शांति का सागर है, ज्ञान का सागर है, प्रेम का सागर। जब यहाँ आता है, हमको अपना बनाता है, तब हमें पता चलता है సాగర్ నామ్ క్యో పడా హై. దాది అంటున్నారు, మన లాగేవారు శాంతి సాగరుడు, శాంతి యొక్క సాగరుడు, జ్ఞాన సాగరుడు, ప్రేమ సాగరుడు. ఎప్పుడైతే ఇక్కడికి వస్తారో మనల్ని తనవారిగా చేసుకున్నారు, అప్పుడే మనకు తెలుస్తుంది సాగరుడు అని ఎందుకు అనటం జరుగుతుంది. గెహరాయి మే లికర్ జాతా హై. సాగరం అని ఎందుకు శివబాబా అని అంటారంటే, బాబా లోపలికి లోతులోకి తీసుకెళ్తారు. సాగరం ఎలా లోతుగా ఉంటుందో, సాగర గర్భం అని అంటాము, అంటే చాలా లోతులో బాబా తీసుకెళ్తారు. సాగర్ కే కినారే భీ ఆయే తో వండర్ఫుల్ ఠండక్ హోతీ హై. మరి సాగరం ఒడ్డులోకి వచ్చినా కానీ, లోపలికి వెళ్ళడం ఒకటి, ఇంకొకటి సాగర ఒడ్డులోకి వచ్చినా కానీ చల్లదనం అనుభవం అవుతుంది. బాబా కే నజ్దీక్ ఆవో తో శీతల్ బన్నే కా అనుభవ్ హో జాతా హై. బాబా దగ్గరికి రాగానే శీతలంగా ఉండేటువంటి అనుభవం కలుగుతుంది. शीतलता का सागर नाम नहीं है, पर शीतलता का अनुभव होता है ज्ञान, प्रेम और शांति में.
శీతలత యొక్క సాగరుడు అనేటువంటి పేరు లేదు శివబాబాకి. జ్ఞానసాగరుడు ఉంది, శాంతి సాగరుడు ఉంది, అంతేకాని శీతలత సాగరుడు అనే పేరు లేదు. కానీ శీతలత యొక్క అనుభవం అవుతుంది. జ్ఞానము, ప్రేమ, శాంతితో శీతలత కూడా అనుభవం అవుతుంది. సాగర్ కో దేఖ్తే దేఖ్తే కితనా అచ్చా హై, కితనా మీఠా హై, లోగోం కే లియే ఖారా హై. సాగరాన్ని చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది, ఎంత మధురంగా ఉంది సాగరాన్ని చూస్తే, ఎంత బాగా అనిపిస్తుంది. కానీ ప్రపంచం వారి కోసమైతే సాగరం అంటే ఉప్పుగా ఉంటుంది. నది మే నహానా ఆసాన్ హై పర్ సాగర్ మే, దాదే అంటున్నారు, నదిలో స్నానం చేయడం చాలా సహజం, కానీ సాగరంలో స్నానం చేయటము, సాగర్ కో సమజ్నా, ఉస్కి గహరాయి మే జానా, బిల్కుల్ ప్యూరిఫై హో జానా, తభీ కహతే హే పతిత్ పావన్ హే. దాది అంటున్నారు, సాగరాన్ని అర్థం చేసుకోవాలి, దాని లోతులోకి వెళ్ళాలి, పూర్తిగా పవిత్రంగా అయిపోవాలి, ప్యూరిఫై అయిపోవాలి. అప్పుడు భగవంతుడిని ఏదైతే పతిత పావనుడు అంటామో అది మనం అనుభవం చేసినట్టు. సాగర గర్భంలోకి వెళ్ళాలి, బాబా యొక్క లోతుల్లోకి వెళ్ళాలి, సాగరాన్ని అర్థం చేసుకోవాలి, పూర్తిగా ప్యూరిఫై అవ్వాలి, పవిత్రంగా అవ్వాలి. సాగర్ की गहराई में वो जाएंगे जो समझेंगे पतित हूँ, मुझे పావన్ బన్నా హై. మరి సాగర్ గర్భంలోకి ఎవరు వెళ్తారు, సాగర్ లోతుల్లోకి ఎవరు వెళ్తారంటే ఎవరైతే వాళ్ళని వాళ్ళు భావిస్తారో, నేను పతితంగా ఉన్నాను, నేను పావనంగా అవ్వాలి అనేది ఎవరైతే లోతుగా ఆలోచిస్తారో వాళ్ళకే తెలుస్తుంది. దేవతాయే సంపూర్ణ నిర్వికారి పూజ్యతే, మహాత్మాయే వైసే నహీ హై. దేవతలు సంపూర్ణ నిర్వికారి పూజ్యులుగా ఉన్నారు, కానీ మానవులు అలా లేరు, మహాత్ములు అలా లేరు. దేవతలు మాత్రమే సంపూర్ణ పూజ్యులు, మహాత్ములు కాదు. ఏక్ పూజ్య దూసరా పూజారి, ఒకరు పూజ్యులు, రెండోవారు పూజారులు. అగర్ కోయి నా పూజ్య హే నా పూజారి హే మన ఎక్దమ్ వికారి హే. ఒకవేళ ఎవరైనా పూజ్యులుగా లేరు మరియు పూజారులుగా కూడా లేరు అనుకోండి, అప్పుడు వాళ్ళు పూర్తి వికారిగా ఉన్నట్టు. వह కభీ మందిర్ మస్జిద్ మే భీ నహీ జాయేంగే. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు మందిర్ మస్జిద్కి కూడా వెళ్ళరు. బస్ ఖాయా పియా పైసా కమాయా గవాయా, అంటే ఇంకా రెండో వ్యాపకమే లేదు. తిన్నారు, తాగారు, డబ్బులు సంపాదించారు, ఇంకా హాయిగా ఉండటం అంతే. ఇంకా భగవంతుని గుర్తు చేయడము, గుడికి వెళ్ళడము అలాంటివి ఏమీ ఉండవు. పరంతు బాబా హమ్కో పూజారి సే పూజ్య బనా రహా హే. కానీ మనల్ని బాబా ఇప్పుడు పూజారుల నుండి పూజ్యులుగా చేస్తున్నారు. హమ్ జల్దీ మాన్నే లగ్ పడితే హే, యह హమారా ధర్మ ప్రాయలోప్ హో గయా థా, తభీ తో కహతా హై ఫిర్ సే ఏక్ ధర్మ కి స్థాపన కర్తా హూం.
మనము చాలా త్వరగా బాబాని అర్థం చేసుకుంటాము, బాబా చెప్పిన దాన్ని ఒప్పుకుంటాము. మన యొక్క ఈ ధర్మము ప్రాయలోపం అయిపోయింది, అందుకనే అంటారు ఒక్క ధర్మం యొక్క స్థాపన చేస్తాను అని. కల్ప పెహలే వాలే బాబా కే బచ్చే కో స్మృతి జల్దీ ఆతి హే. ఎవరైతే కల్ప క్రితం కూడా బాబా పిల్లలుగా అయ్యారో ఆ పిల్లలకి ఈ స్మృతులు చాలా చక్కగా వస్తాయి, త్వరగా వస్తాయి. బాబా కే సామ్నే ఆయా తో స్మృతి ఆయి, జ్ఞాన్ సునా తో బ్రాహ్మణ్ బన్ గయా. బాబా ఎదురుగా రావటంతోనే స్మృతులన్నీ కలిగాయి, జ్ఞానాన్ని వినటంతోనే బ్రాహ్మణులుగా అయిపోయారు. బ్రహ్మముఖ ద్వారా హమ్ బ్రాహ్మణ్ అడాప్ట్ హుయే హే. బ్రహ్మముఖ కమలం ద్వారా మనం బ్రాహ్మణులు అడాప్ట్ అయ్యాము. ఇతని ఖుషి హే హమే. మరి ఇంత సంతోషం ఉందా బ్రహ్మముఖ కమలం ద్వారా బ్రాహ్మణులుగా అయినామని? कुल का बहुत नशा होता है, भले कोई कितना पैसा पोजीशन वाला हो, परंतु हम ऊंच कुल के हैं। अभी हम 21 पीढ़ी के लिए राजाई ले रहे हैं। కులంతో ఎంత పెద్ద నష ఉంటే కూడా, ఎంత డబ్బులు ఉండని, ఎంత పొజిషన్ ఉండని, కానీ మనము చాలా ఉన్నతమైన కులం వారము. ఇప్పుడు మనం 21 జన్మల కోసం రాజ్యాన్ని పొందుతున్నాము. ऊंच कुल वालों के संस्कारों में सच्चाई, स्नेह ऐसा होता जो बात मत पूछो. కొన్ని సంస్కారాలు కులంతో కూడా వస్తాయి. ఎందుకంటే దాది అంటున్నారు, ఉన్నత కులంలో ఉండేటువంటి వారి యొక్క సంస్కారాలు సత్యత, స్నేహంతో ఎంత నిండుగా ఉంటాయంటే అడగకండి ఇక, అంత సత్యత స్నేహంతో ఉంటాయి ఉన్నత కులమైనటువంటి వారి యొక్క సంస్కారాలు. అగర్ సచ్చాయి స్నేహ నహీ హై తో క్షత్రియ ఘరానకే హై. ఒకవేళ సత్యత స్నేహం అనేటువంటిది లేదనుకోండి, అప్పుడు వారు ఇక క్షత్రియ కులానికి చెందినవారు. మన్ సే ముఖ సే ఔర్ ఆంఖోం సే లడ్తే హై. మనస్సు ద్వారా, కళ్ళ ద్వారా, నోటి ద్వారా పోట్లాడుతూ ఉంటారట. హమ్ క్యా జానే యహ సబ్ ఊంచ్ కుల్ వాలే. వీళ్ళందరూ ఉన్నత కులమైన వాళ్ళని మాకేం తెలుసు. బాబా కహతే హే నషే మే రహో ఊంచ్ కుల్ కి హూం. ఊరికే చూస్తే కనిపించదు, నష ఉంటే అది ఆ కులం యొక్క ఉన్నతత్వాన్ని గుర్తు చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది. సో దాది అంటున్నారు, బాబా ఏమంటారంటే నషాతో ఉండండి, మేము ఉన్నతమైన కులానికి చెందిన వారమని. బ్రహ్మ కుమారి హూం కమ్ బాత్ హై క్యా, నేను బ్రహ్మకుమారి ఉన్నాను, ఇది తక్కువ మాటనా ఏమైనా? शक्ल देख के लोग कहे ब्रह्मा कुमार ऐसा होता है.
ముఖం చూడంగానే జనాలకు అనిపించాలి, అచ్చా బ్రహ్మకుమారులు అంటే ఇలా ఉంటారా అని అనిపించాలి. చలన్ సే చెహరే సే దిఖాయి they కి యహ్ అందర్ బాహర్ ఏక్ హై. వారి నడవడిక, వారి ముఖం చూస్తే కనిపించాలి, అర్థం కావాలి వీళ్ళు లోపల బయట రెండు చోట్ల ఒకేలాగా ఉంటారు అని. जिसकी याद अंदर होती है उसकी याद चेहरे से दिखाई देती है। किसी ने और कोई बात कहा, लग गई अंदर, तो बाबा की बात मिट गई और वो बात लग गई। ఇంకా దాది అంటున్నారు, ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, ఆ మాట లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు బాబా అంటారనమాట, నేను చెప్పిన మాటని, బాబా మాటని బయటకు పంపించేసేసారు, వీళ్ళెవరో ఏదో అన్నందుకు దాని లోపల దాచేసుకున్నారు. పురానీ బాత్ భూలి నహీ హై తో వో కౌన్ హై. పాత మాటల్ని మర్చిపోలేదనుకోండి, ఇంకా అప్పుడు వాళ్ళు ఎవరై ఉన్నట్టు. ఊంచు కుల్వాలి నహీ హై, అప్పుడు ఉన్నత కులానికి చెందినవారు కాదు, ఎందుకంటే పాత విషయాలు పాత మాటల్లోనే ఉన్నారు కాబట్టి. ब्राह्मण कुल में चमकता वही है जिसमें सच्चाई और पवित्रता के सिवाय कुछ नजर ना आए. బ్రాహ్మణ కులంలో మెరుస్తున్న వాళ్ళు ఎవరు అంటే, ఎవరిలో అయితే సత్యత పవిత్రత తప్ప ఇంకా వేరే ఏది కనిపించదో వాళ్ళే మెరుస్తూ ఉంటారు బ్రాహ్మణ కులంలో. इसमें मेहनत नहीं है, बहुत सहज है, परंतु फालतू बातें मन में रखते हैं तो याद करना मुश्किल लगता है. మరి బాబాను గుర్తు చేయడంలో కష్టమేం లేదు, కానీ చాలా సహజమైన విషయాన్నే, కానీ వ్యర్థమైన మాటల్లో మనస్సుని పెట్టడం వల్ల కష్టంగా అనిపిస్తుంది. హే ఫాల్తూ ఉస్కో రైట్ సమజ్ కర్ సిద్ధ కర్నా చాతే హై. ఉన్నదైతే పనికి రాకుండా, కానీ దాన్నే సిద్ధం చేసి బాగా ప్రూఫ్ చేయాలని చూస్తారు. ముఖ సే నహీ కహ సక్తే హై లేకిన్ మన్ మే యుద్ధ సదా చల్తీ రహతీ హై. నోటితో ఏమనరు, కానీ మనసులో రోజంతా యుద్ధం నడుస్తూనే ఉంటుంది, ద్వంద్వం నడుస్తూనే ఉంటుంది. జబ్ సే ఆత్మ పరమాత్మ సే బిచుడి హై, బిచారే మన్ కా క్యా హాల్ హో గయా హై. దాది అంటున్నారు, అరే పాపము, ఈ ఆత్మ పరమాత్మ నుండి ఎప్పుడైతే దూరమైందో పాపం దాని యొక్క స్థితి ఏంటి, దాని పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది. దోనో కా ఇక్కట్టా మేల్ హో జాతా హై. ఇప్పుడే ఇద్దరూ కలిసేది, ఆత్మ మరియు పరమాత్మ. సేవా మే యాద్ హై, యాద్ మే సేవ కైసే హో రహీ హై. దాది అంటున్నారు సేవలో యోగం ఉండాలి, స్మృతిలో సేవ ఎంత బాగా జరగాలి.
యాద్ అందర్ మే సేవా నిష్కామి హై, బిల్కుల్ సచ్చి భావన హై. ఈ స్మృతి అనేటువంటిది లోపల సేవలో నిష్కాములుగా పూర్తిగా సత్యమైన భావంతో అయిపోతుంది. నిమిత్త భావ్ హే, నిర్మల్ స్వభావ్ హే, ఓ సేవ కర్తా హే. ఏదైతే నిమిత్త భావము నిర్మల స్వభావం ఉందో అదే సేవ చేస్తుంది. నిర్మల్ వాణి మే సేవ సమాయి హుయి హే. నిమిత్త భావము, నిర్మల స్వభావము, నిర్మలమైన వాణి, వీటిల్లోనే సేవ దాచిబడి ఉంది. కిసి కో పీఛే హటానా, కిసి కో ఆగే బఢానా, యహ్ ఊంచ్ పద్ పానే వాలే కి నిశాని నహీ హై. ఇంత స్ట్రిక్ట్గా దాది అంటున్నారు. ఎవరినైనా పైకెక్కించడము, ఇంకొకరిని ముందుకు పంపించడము, లేదు కిందకి పడేయడము, ఇది ఉన్నతమైనటువంటి పదవిని పొందేటువంటి వారి గుర్తు కాదు. బాబా హమేషా పత్ర మే లిఖతా థా, బ్రాహ్మణ్ కులభూషణ్ నూరే రతన్ బచ్చి కో యాద్ ప్యార్ స్వీకార్ హో. మరి దాది గుర్తు చేసుకుంటున్నారు. పాతకాలంలో అంటే బ్రహ్మబాబా ఉన్నప్పుడు ప్రతి లెటర్లో రాసేవాళ్ళు ఏమని? బ్రాహ్మణ కులభూషణులు నూరే రతన్ బచ్చి, కనుపాప, కంట్లో కనుపాప లాంటి కూతురు నా యొక్క స్మృతిని స్వీకరించగలరు, యాద్ ప్యార్ స్వీకార్ కర్నా అని చెప్పేవారు. బాబా హమారే నూర్ మే బైఠా హై. బాబా ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారు? మన కళ్ళల్లో కూర్చున్నారు. ఫీల్ చేయండి, బాబా నా కళ్ళల్లో ఉన్నారు. ఇతనా బాప్ కా ప్యార్ ఫిర్ బచ్చే కా భీ ప్యార్ బాప్ సే హో तो वो యాత్ర కైసి ఔర్ కితని అచ్చి హోగి. ఇది ఎంత మంచి విషయము, ఎంత బాబాకి ప్రేమ ఉంది. నేను మీ కళ్ళల్లో కూర్చుంటాను అని అంటారు, బాబా కళ్ళల్లో మనల్ని కూర్చోపెట్టుకున్నారు. ఎంత ప్రేమ బాబాతో ఉంది. అప్పుడు యాత్ర ఎంత ఈజీగా అయిపోతుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది. అభి సుఖధామ్ కే సంస్కార్ బన్ గయి, దుఃఖధామ్ కే సంస్కారోं से मैं क्या जानूं, वो छूट गए, अंश भी नहीं रहा. ఇంకొక విషయం దాది అంటున్నారు, ఇప్పుడు సుఖధామం యొక్క సంసారంలో వచ్చేసారు, దుఃఖధామం యొక్క సంస్కారాలు నాకేం తెలుసు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇలాంటి విషయాలు అంశమాత్రం కూడా ఉండకూడదు. ఓ నా హమారా ధర్మ్ హే నా హమారా కరం హే, ఇలా భావించటము, ఇలా ఇతరులతో కంపేర్ చేసుకోవటము ఇది మన ధర్మము కాదు, మన కర్మ కూడా కాదు. సబ్ छूट గయే, जा రహే హే, తయారీ నహీ కర్ రహే హే, పहुంచ రహే హే, ఘర్ పాస్ మే హే. మరి దాది అంటున్నారు అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు, అందరూ పాత్ర నుంచి విముక్తులైపోతున్నారు. తయారులు చేయట్లేదు కానీ చేరుకుంటున్నారు. ఇల్లు అయితే దగ్గరగానే ఉంది. యह బాబా హమ్ బచ్చోं से उम्मीद रखकर कहाँ से खींच कर अपना बना लिया है. ఈ శివబాబా మనల్ని ఎక్కడున్న వాళ్ళని ఎలా లాగి తన వైపుకు తీసుకొని మరి తన సమానంగా చేస్తూ ఉన్నారు. బాబా कहता है సాథీ मैं हूँ, तुम సాక్షి होकर ప్లే కరో బస్, मैं बैठा हूँ. మరి బాబా ఏమంటారంటే మీరు తోడుగా ఉండండి, శివబాబా కార్యానికి మీరు తోడుగా ఉండండి. మనకు బాబా తోడు కాదు, బాబాకు తోడుగా మీరు ఉండండి. మీరు సాక్షిగా అయ్యి మీరు పాత్రని వహించండి, నేను కూర్చొని ఉన్నాను. ఇంకా ऐसे अपने को सिक्किलदे लाडले बच्चे समझने के कारण हम ही थे, है और होंगे, सोचने की बात ही नहीं है. ఇంకా లాస్ట్ విషయం దాది అంటున్నారు. బాబా ఏమంటారంటే నేను సత్యమైన వాణ్ణి, మీరు లాగబడి ఇక్కడికి వచ్చారు, దీన్ని ప్లే చేస్తూ ఉన్నారు, నేను కూర్చున్నాను, మీరు ఆలోచించే అవసరం లేదు. ఇలా ऐसे अपने को सिक्किलदे लाडले बच्चे समझने के कारण हम भी थे, है और होंगे, सोचने की बात ही नहीं है. ఇంకో విషయం దాదే అంటున్నారు, ఇలా స్వయాన్ని భావించటం వల్ల సిక్కిలదే బచ్చే అనేటువంటి విషయము మనమే ఇప్పుడు ఉన్నాము, గతంలో కూడా బాబాకు తోడుండే వాళ్ళము, మళ్ళీ ఫ్యూచర్లో కూడా అవుతాము, దీంట్లో ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు అని అంటున్నారు. ఇది దాది గారి ఈ మాసంలో పవర్ఫుల్ క్లాస్. తనువు, మనస్సు, ధనము, జనాన్ని చాలా ఆరోగ్యంగా పెట్టుకోండి, అందరి తోడు మీకు దొరకాలి మరియు ఎవరి ఆధీనతలోనూ ఉండకూడదు అనే విషయం పైన ఎంతో చక్కగా ఈరోజు దాది గారు మనందరికీ వినిపించారు. ఈ క్లాస్ని ఇంకా పదే పదే విని ఇతరులను కూడా అందిద్దాము. మరి ఇదే విధంగా ఉండేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.